Welcome to our channel. 30 ఏళ్ల తర్వాత ఈ రాశుల వారికి అదృష్టం అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నిర్దిష్ట సమయంలో గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని సానుకూల ఫలితాలు, మరికొన్ని ప్రతికూల ఫలితాలు వస్తూ ఉంటాయి. దాదాపు 3 శతాబ్దాల తర్వాత శనిదేవుడు రాహు కలబోతూ ఉన్నాడు. ఈ యొక్క సంయోగం ఆర్థికంగా కొన్ని రాశుల వారికి మంచి స్థాయికి చేరుకోబోతూ ఉన్నారు. శనిదేవుడు మీనరాశిలో రానట్టు వల్ల రాహు అక్కడే ఉండటం వల్ల ఈ సంయోగం జరుగుతుంది. ఈ సమయంలో ఈ రాశుల వారు ఎటువంటి పనులు తలపెట్టినా అద్భుతమైన ఫలితాలు చూస్తారని, ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశులేంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మా ఛానల్ పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనుసు రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. శనిగ్రహం అనుగ్రహించడం వల్ల మంచి ధనలాభాన్ని పొందబోతూ ఉన్నారు. కొత్తగా ఇంటిని కొనుగోలు చేసుకుని కొత్త వాహనాన్ని కొనుగోలు చేసుకున్న వారి కోరికలు నెరవేరుతాయి. సంపాదించే డబ్బును పొదుపు చేయడం ద్వారా మంచి భవిష్యత్తును సొంతం చేసుకోబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి వారు మిథున రాశి వారు. మిథున రాశి వారికి కార్యాలయంలో పెద్ద పెద్ద పదవులు లభిస్తాయి. కొత్తగా బాధ్యతలు చేపడతారు. వ్యాపారస్తులు మంచి లాభాలు పొందుతారు. వచ్చిన డబ్బును కొత్త వ్యాపారంపై పెట్టుబడి పెడతారు. ఒక రకంగా వీరికి చాలా లాభదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. మిథున రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైన పనులు చేపడతారు. ఒక రకంగా చెప్పాలంటే వీరికి ఒక చాలా అదృష్ట సమయం చెప్పొచ్చు. కష్టానికి ప్రతిఫలం రెట్టింపు లాభంతో ముందడుగు వేయడానికి ఇది ఒక అతి అద్భుతమైన సమయము. కుంభరాశి వారికి కూడా శనిదేవుడు సొంత రాశి, వీరిపై ప్రత్యేక ప్రభావం ఉంటుంది. ఎదుటి వారిలో మంచి సంబంధాలు పెంచుకుంటారు. ఆర్థికంగా ఒక స్థాయికి చేరుకోబోతూ ఉన్నారు. ఈ రాశికి సంబంధించిన రాజకీయ నాయకులకు పదవులు లభించే అవకాశం ఉంది. అలాగే కుటుంబ సభ్యులతో ఎంతో ఆనందంగా గడుపుతారు. పిల్లలతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. ఇది అద్భుతమైనటువంటి రోజులుగా చెప్తున్నారు. ప్రేమలో ఉన్న వారికి కూడా అనుకూల సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.